హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు మంచి హెయిర్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ హెయిర్ ప్యాక్ అనేది మీరు ఇంట్లో తయారు చేసుకోవాలంటే దొరకదు కాక దొరకదండి. ఎందుకంటే ఇది ఒక ఐటెంతో చేసిందైతే మీకు దొరుకుతుందండి. మన దగ్గర ప్రతి ఒక్కరూ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మిక్స్డ్ పౌడర్ అని హెయిర్ పౌడర్ తీసుకుంటున్నారు కదండి, హెయిర్ ప్యాక్ కోసం అని చెప్పి చాలామంది తీసుకొని ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ పౌడర్ని ఎలా అప్లై చేసుకోవాలి మేము హెయిర్కి అని చెప్పి అడుగుతున్నారండి. వాళ్ళకి ఈరోజు నేను క్లారిటీ ఇద్దామని ఈ మిక్స్డ్ పౌడర్ హెయిర్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఇది మీ జుట్టు పెరుగుదలకి ఎంతో బాగా తోడ్పడుతుందండి. ఇందులో ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి అనేది ఈ హెయిర్ ప్యాక్లో ఈరోజు ఇప్పుడు నేను చూపిస్తానండి. మీరు మాకు వద్దు హెయిర్ అన్నా కూడా మీకు హెయిర్ గ్రోత్ అనేది అంత ఫాస్ట్గా పెరుగుతుందండి. ఎందుకంటే అన్ని స్వచ్ఛమైన ఆకులతోటి పొడి చేసి నేను ఈ మిక్స్డ్ పౌడర్ అనేది తయారు చేపించడం జరుగుతుందండి. ఎందుకంటే మేము పొలంలో ఈ ఆకులన్నీ హెయిర్కి సంబంధించినవన్నీ పండిస్తున్నాము, ఆయిల్ తయారు చేపిస్తున్నాం కదండి. మన దగ్గర సబ్స్క్రైబర్సే కాదు, ప్రపంచవ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ అనేది, కేరళ హెయిర్ ఆయిల్ అనేది ఎంత సక్సెస్ చేశారో మీకు తెలుసు కదా. ఆ హెయిర్ ఆయిల్లోకి ఈ పౌడర్స్ అన్నీ మేము ఆకులతో తయారు చేపించిన పౌడర్స్ అన్నీ కూడా మేము వాడుతూ ఉంటామండి. కాకపోతే హెయిర్ ఆయిల్లో పచ్చి ఆకులు వాడుతూ ఉంటాము. ఈ మిక్స్డ్ పౌడర్ అనేది మనం ఆకుల్ని కొంచెం ఎండబెట్టి ఆ ఆకులతోటి పౌడర్ తయారు చేస్తామండి. ఒక్క ఆకు అని కాదండి, కేరళ మూలికలు కూడా ఇందులో కొన్ని మిక్స్ అవుతాయండి. ఈ హెయిర్ పౌడర్ కనుక మీరు ఒక్కసారి హెయిర్కి పెట్టుకుంటే నెలలో ఒక్కసారైనా సరే మీ హెయిర్ అంతా బాగా పెరుగుతుందండి. ఇందులో మందార, సరస్వతి, గుంట కలగర, అన్ని భృంగరాజు అన్నీ ఉంటాయండి. మందార పువ్వుల పొడితో సహా మొత్తం ఉంటుంది. ఒక రకం అని కాదండి, అంత బాగా పనిచేసే మిక్స్డ్ పౌడర్ అంటారండి. ఎన్నో రకాల ఆకుల పౌడర్లతో తయారు చేసే ఈ పొడిని నేను ఒక 3 స్పూన్లు తీసుకున్నాను. ఇది ఎలా కలుపుకోవాలి మేడం అని అడుగుతున్నారండి మన దగ్గర తీసుకున్న వాళ్ళందరూ కూడా. ఈ మిక్స్డ్ పౌడర్ అనేది తీసుకున్న వాళ్ళు మీ పౌడర్ని ఇలా మిక్స్ చేసుకోండి. నేను ఆల్రెడీ చెప్పానండి, టీ డికాషన్లో కానీ, చల్లారిన టీ డికాషన్లో కానీ, మెంతి వాటర్లో కానీ, బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, బియ్యం కడిగిన వాటర్ కానీ, పెరుగులో కానీ మీరు కలుపుకోవచ్చని నేను చెప్పాను. చూడండి, 3 స్పూన్లు పౌడర్ తీసుకున్నాను కదా, అందులోకి ఒక్క స్పూను నేను పుల్లటి పెరుగుని వేస్తున్నానండి. మీకు చుండ్రు అనేది కనుక ఉన్నట్లయితే పుల్లటి పెరుగు వేసుకోండి, చుండ్రు లేని వాళ్ళు మామూలు పెరుగు వేసుకోండి. చప్పగా ఉన్న పెరుగైనా అప్పుడే తోడుకున్న పెరుగైనా వేసుకోవచ్చండి. నేను మెంతులైతే 4 స్పూన్లు రాత్రి అనగా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక్క స్పూను పెరుగు వేసుకున్నాను కదా, ఆ 3 స్పూన్లు పౌడర్లో ఇప్పుడు కేరళ హెయిర్ ఆయిల్ చూడండి, ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి. ఈ కేరళ హెయిర్ ఆయిల్ మన దగ్గర తీసుకున్న వాళ్ళందరూ కూడా ఒక 2 స్పూన్లు ఈ ఆయిల్ని మిక్స్ చేసుకోండి. ఈ ఆయిల్ మీ దగ్గర లేని వాళ్ళు నార్మల్ కొబ్బరి నూనెని ఒక 2 స్పూన్లు మీరు కలుపుకోండి. ఎందుకంటే ఈ హెయిర్ ఆయిల్ అనేది మేము ఎన్ని రకాల ఐటమ్స్తో తయారు చేపించి మీకు అందించామో, ఎంత బాగా మీ జుట్టు పెరుగుతుంది, పెరుగుదలకి ఎంత తోడ్పడుతుంది అనేది మీ అందరికీ తెలుసు కదండి. ఇప్పుడు 3 స్పూన్లు ఈ మిక్స్డ్ హెయిర్ పౌడర్ వేసుకున్న తర్వాత 1 స్పూన్ పెరుగు వేసి 2 స్పూన్లు కేరళ హెయిర్ ఆయిల్ వేసాను కదండి. ఇప్పుడు ఒకసారి ఆ పెరుగుని నూనెని ఈ పౌడర్లో కలుపుకున్న తర్వాత మెంతులు అనేవి నేను రాత్రే నానబెట్టానండి. ఒక 12 అవర్స్, మీరు 4-5 అవర్స్ నానబెట్టినా కూడా బాగుంటుందండి. బాగా జిగురుగా ఆ మెంతుల్లో నుంచి ఆ వాటర్ వచ్చింది కదా, మీ స్కాల్ప్లో చుండ్రున్న ఏమైనా పుండ్లు లాంటివి ఉన్నా కూడా, కురుపులు లాంటివి ఉన్నా కూడా పోతాయండి. ఈ చేదుకి మెంతులు చేదు అనేది మీ హెయిర్కి బాగా స్కాల్ప్కి పడుతుంది కదా. చూడండి, ఈ మిక్స్డ్ పౌడర్లో ఈ మెంతి వాటర్ తగినన్ని పోసుకొని మీరు పెరుగు కొంచెం వేసుకున్నాం. లేదు మేము పుల్లటి పెరుగు చుండ్రు ఎక్కువగా ఉంది, పుల్లటి పెరుగే వేసి పెట్టుకుంటాము మొత్తం అన్నా కూడా మీకు ఒక 150 గ్రాములు పెరుగు పడుతుందండి. ఆ పెరుగు వేసైనా కలుపుకోవచ్చు, బియ్యం కడిగిన వాటర్ అయినా వేసి కలుపుకోవచ్చు. ఈ పౌడర్లో టీ డికాషన్ చల్లారిందైనా వేసుకొని కలుపుకోవచ్చు అండి. ఎన్ని రకాలుగా నేను చూపిస్తున్నానో చెప్తున్నాను, అన్ని రకాలుగా మీరు ఈ పొడిలో వేసుకొని మీరు కలుపుకొని పెట్టుకోవచ్చండి. నేను జస్ట్ ఈరోజు మెంతి వాటర్తో మీకు చూపిస్తున్నానండి. మీ స్కాల్ప్ అంతా కూడా చుండ్రు లాంటిది ఉన్నా మొత్తం పోతుందండి మెంతి వాటర్తో కనుకైతే. తల కూడా మనకి తలనొప్పి లాంటిది ఏదైనా ఉన్నా కూడా ఈ మెంతి వాటర్ వల్ల మంచి కూల్ చేస్తుందండి. మన తలలో కూడా జుట్టును కూడా మెత్తగా సాఫ్ట్గా ఉండేలా చేస్తుంది ఈ హెయిర్ పౌడర్తో. మనం కనుక నెలలో కనీసం ఒక 2 సార్లైనా వేసుకోండి ఈ ప్యాక్ అనేది. ఎందుకంటే మీ హెయిర్ అనేది ఎంత సాఫ్ట్గా వస్తుందంటే ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల మీకు పెరుగుదల కూడా అంతా ఇంత కాదండి, చాలా స్పీడ్గా పెరుగుతుంది. వారానికి ఒక్కసారి వేసుకున్నారంటే అస్సలు తిరగనేది ఉండదండి. మీకు వారానికి ఒక్కసారి కుదరదు అనుకున్న వాళ్ళు నెలలో 2 సార్లు లేదా 3 సార్లు అలా వేసుకోండి. మీరు ఇది ఎన్నిసార్లు వేసుకున్నా, వారానికి 2 సార్లు తలస్నానం చేసేవాళ్ళు 2 సార్లు వేసుకున్నా కూడా ఏమీ కాదండి. ఎందుకంటే ఇది మనం తయారు చేపించిన పౌడర్ కాబట్టి అన్ని రకాలు కలిపి ఉంటాయి కాబట్టి ఉసిరి పొడి మొత్తం కలిపి ఉంటాయండి. ఉసిరికాయలు ఎండబెట్టి ఆ పొడిని మనం మిక్స్ చేస్తామన్నమాట. ఎండబెట్టిన ఉసిరికాయలతో అన్ని రకాలు కలిపి ఎంతో శ్రద్ధతో మనము దగ్గరుండి కేర్ తీసుకొని నేను తయారు చేపించిన ఈ పౌడర్ అండి. చూడండి, మిక్స్డ్ పౌడర్ ఎలా కలుపుకోవాలి మేడం, ఎలా కలుపుకోవాలి మేడం, మీ దగ్గర తీసుకున్నాం కదా అని అడుగుతున్నారండి పదే పదే. చూడండి, మీరు ఇంకా కొంచెం గట్టిగా అయినా కలుపుకోండి. ఇలా తీసుకొని మీరు బ్రష్ తీసుకొని మీ స్కాల్ప్ అంతా కూడా తలకి బాగా పట్టించుకున్నారు అంటే ఈ హెయిర్ ప్యాక్ని మీ జుట్టు పెరుగుదల మామూలుగా ఉండదండి, వద్దన్నా కూడా ఆగకుండా పెరిగిపోతుంది. కేరళ హెయిర్ ఆయిల్ కలిపాను కదండి నేను ఒక 2 స్పూన్లు. మీ దగ్గర లేకపోతే నార్మల్ కొబ్బరి నూనె కలుపుకోండి. కేరళ హెయిర్ ఆయిల్ అయితే 100కి 100% మీ హెయిర్ గ్రోత్కి ఇంకా బాగుంటుంది అని చెప్పి నేను మీకు చూపించానండి. చూశారు కదా హెయిర్ ప్యాక్ అనేది ఎంత అందంగా తయారయ్యిందో. మిక్స్డ్ పౌడర్ అంటారండి, అన్ని రకాలతో కలిపి తయారు చేసిన పౌడర్ అండి. ఇది మీ హెయిర్కి ఎంతో బాగా తోడ్పడుతుంది. మీకు జుట్టు నల్లగా దృఢంగా కూడా తయారవుతుందండి ఈ హెయిర్ ప్యాక్ వేసుకున్నందువల్ల. ఈ పౌడర్లతోటి చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఈ ప్యాక్ వేసుకుంటూ మన దగ్గర కేరళ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా, ఆ ఆయిల్ కూడా అప్లై చేసుకుంటూ మన దగ్గర హెర్బల్ షాంపూ ఉందండి. ఆ షాంపూ కూడా తీసుకున్నారంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు దొరకనివే లేవండి. ఇవన్నీ తీసుకొని మీరు వాడుకున్నారు అంటే ఇక జుట్టు గురించి దిగులు అనేది ఎవరికీ ఉండదండి. ఎంతో బాగా పనిచేస్తుంది హెయిర్ ప్యాక్ అనేది. మెంతులు చూడండి, బాగా జిగురుగా ఉండేలాగా అలా నానబెట్టుకొని మనం ఎంత ఎక్కువసేపు అయినా నానబెట్టినా ఏమీ కాదండి. చక్కగా ఇలా నానబెట్టుకున్న మెంతి వాటర్తో తయారు చేసుకుని ఈ హెయిర్ ప్యాక్ వాడుకొని మీ జుట్టును కాపాడుకోండి.
చూశారు
కదండి ఈ హెయిర్ ప్యాక్ అనేది ఒక్క 20 నిమిషాలు మీరు తలకి అప్లై చేసుకున్న తర్వాత మీరు స్నానం చేసేసేయచ్చండి. చక్కగాను ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా వాడుకోవచ్చు. నేను నా ఛానల్లో చూపించే ప్రోడక్ట్స్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచే మీకు వస్తాయండి. అంతేకాని ఇవి కొలాబరేషన్ చేసేటివి కానే కాదండి. ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి.
హాయ్ అండి, నేను ఈరోజు మన పద్మ గారి హెయిర్ ఆయిల్ గురించి చెప్పడానికి వచ్చాను. నాకు 1 ఇయర్ బ్యాక్ చాలా హెయిర్ లాస్ ఉన్నింది. అప్పుడు ఆంటీ నాకు ఆయిల్ సెండ్ చేశారు. అది యూస్ చేయడం స్టార్ట్ చేసిన 2 మంత్స్కే నాకు చాలా మంచిగా రిజల్ట్ వచ్చింది. నాకు చూడండి, ఇక్కడ ఫ్రంట్లో హెయిర్ లాస్ ఎక్కువ ఉన్నింది అండ్ హెయిర్ కూడా నేను కట్ చేసేసాను, డ్యామేజ్ అయిపోయింది హెయిర్ లాస్ వల్ల అని. తర్వాత చాలా మంచిగా పెరిగింది. 1 ఇయర్లోనే నాకు మంచి లెంత్ వచ్చింది. నా 50% హెయిర్ రికవర్ అయింది, స్టిల్ రికవర్ అవుతుంది. ఒక్క వర్క్ వల్ల నేను లాస్ట్ 2 మంత్స్ నుంచి సరిగ్గా హెయిర్ కేర్ చేయట్లేదు. సో నేను మళ్ళీ నాకు డాండ్రఫ్ వచ్చినట్టు హెయిర్ ఫాల్ వస్తున్నట్టు అనిపించింది. సో నేను మళ్ళీ రీస్టాక్ చేసుకున్నాను. ఈసారి ఇంకా మంచి రిజల్ట్తో నేను మంచి రివ్యూ చేసి మీకు పెడతాను. తప్పకుండా ఆంటీ హెయిర్ ఆయిల్ మీరు యూస్ చేయాలి. అందరి హెయిర్ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా గ్రాటిట్యూడ్గా ఆంటీ కోసం ఈ వీడియో చేశాను. Thank you so much.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి.
ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది. సోప్స్ అనేటివి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. బంపర్ ఆఫర్ నడుస్తుంది, త్వరపడండి.